VeterinaryVignanam YouTube channel చూస్తున్న ఉభయ తెలుగు రాష్ట్రాల పాడి రైతులందరికీ నమస్కారం. వెటర్నరీ విజ్ఞానం యూట్యూబ్ ఛానల్లో పాడి అభివృద్ధికి సంబంధించిన అనేక అంశాలు మీరు చూస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. ఈ మధ్య కాలంలో డాక్టర్ పశురక్షక్ అనే లిక్విడ్ ఫీడ్ సప్లిమెంట్ పేరు చాలా చోట్ల పాడి రైతుల దగ్గర నుంచి వినబడుతుంది. చాలా డైరీ ఫారాల్లో ఈ ప్రోడక్ట్ కనబడుతుంది. 15 సంవత్సరాల క్రితమే నేను కర్ణాటక రాష్ట్రంలోకి వెళ్ళినప్పుడు అక్కడ రైతుల దగ్గర చూశాను ఈ ప్రోడక్టు. ఇప్పుడు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ ప్రోడక్ట్ కనబడుతుంది. ఈ ప్రోడక్టు వాడిన రైతులు వాళ్ళ అనుభవం గురించి మీకు తెలియజెప్పాలనే ఉద్దేశంతో వారి ఇంటర్వ్యూ తీసుకొని ప్రసారం చేస్తున్నాను. ఆ ప్రోడక్ట్ గురించిన వివరాలు వారి మాటల్లో విందాం.
నా పేరు వెంకటరెడ్డి, మాది అల్రాపేట విలేజ్, డిస్ట్రిక్ట్ సిద్దిపేట. నేను 2005లో హెచ్ఎఫ్ ఆవులని డైరీ ఫామ్ మెయింటైన్ చేసిన స్టార్ట్ చేసిన మొదట్లో ఆవులకు బాగా అంటే పొదువాపు సమస్య బాగా ఉండేది. పొదువాపు సమస్యతో బాగా సతమతపోయి చాలా లాస్లోకి వెళ్ళిపోయాను. కొన్నిసార్లు ఆవులు తీసేసిన, కొన్నిసార్లు ఆవులు కూడా అమ్ముకున్నా. రీసెంట్గా 20 ఎకర్ల నేను 16 ఆవులు తీసుకొచ్చిన పొలాల నుంచి. 16 కొన్ని రోజులు దాదినప్పుడు పొదువాపు స్టార్ట్ అయింది. కొన్నిటికి స్టార్ట్ అయినప్పుడు వాటి కోసం అని నేను మస్తుగా మెడిసిన్ కోసం తిరిగాను, మస్తు తిరిగాను, మస్తు మెడికల్ షాపులు తిరిగాను, మస్తు మందిని అడిగాను, మస్తు మెడిసిన్ రాశారు. ఏ మెడిసిన్ రాసినా సరిగ్గా పనిచేయలేదు. పని చేయనప్పుడు వాటి ఖర్చు ఎక్కువవుతుంది. ఈ పశురక్ష మెడిసిన్ కాలి జ్వరానికి, కాలి పొదువాపు కాకుండా జ్వరానికి, అన్నమా తిన్న మేత అరగడానికి, వాటికి ఎసిడిటీ లేకుండా గ్యాస్ ఫామ్ కాకుండా అన్ని రోగాలు అన్నిటికీ అన్ని వెరైటీలకు పనిచేస్తుంది. ఇది మంచి ప్రోడక్టు. దీన్ని వాడి నుంచి నాకు మంచి లాభాలు వస్తున్నాయి, మంచి డెవలప్ ఉంది. పూరా మొత్తం నాకు తెలిసినంత మటుకు ప్రతి పాడి రైతు ఇలాంటి మెడిసిన్ వాడితే ఎలాంటి సమస్యలు ఉండవు ఆవుకు. ఎలాంటి సమస్యలు, జ్వరం కానీ, మేత మేయకపోవడం కానీ, పొదుగువాపు కానీ, ఎలాంటి ప్రాబ్లం, సన్లు బ్లాక్ అవ్వడం కానీ, ఎలాంటి ప్రాబ్లంలు ఉండవు. ఇప్పుడు వరకైతే మా దాంట్లో ఎలాంటి ప్రాబ్లం రాలేదు ఇప్పటికైతే. ఈ పాడి రైతులకు నేను చెప్తున్నా, ఇలాంటి ప్రోడక్ట్ వాడితే మీకు ఖచ్చితంగా రిజల్ట్ నెంబర్ 1 ఉంటుంది. అడ్డగోలుగా ఇంగ్లీష్ మెడిసిన్ వాడి ఖర్చులు పెట్టి అనవసరంగా లాస్ అయ్యి ఆవులు అమ్ముకొని దివాలు తీయడం కంటే ఈ దీంట్లో 60 రకాల మూలికలు ఉన్నాయి, ఆయుర్వేదిక్ మెడిసిన్స్ ఉన్నాయి, అన్ని పోషకాలు ఉన్నాయి. కాబట్టి దీనివల్ల మంచి లాభం ఉంటుంది. ఎలాంటి మెడిసిన్ వాడనవసరం లేదు. ఇది వాడితే ఈయన ముందు 10 రోజులు, ఈయన తర్వాత 10 రోజులు కంటిన్యూగా డైలీ 100 ml తాపియండి. తాపించినాక ఆటోమేటిక్గా రిజల్ట్ మీకే తెలుస్తుంది. మేత మేస్తుంది, పాలిస్తుంది, పొదువాపు ఉండదు, సన్లు బ్లాక్ కావు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. నా ఫోన్ నంబర్ 9949564840. మీరు కావాలంటే మీకు ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలంటే నాకు ఫోన్ చేస్తే మీకు పూర్తి వివరాలు నేను చెప్పగలుగుతాను. ప్రతి మెడికల్ స్టోర్లో దొరుకుతుంది, దానా షాప్లలో కూడా దొరుకుతుంది. డాక్టర్ పశురక్ష అంటే దీని మీనింగ్ పూర్తిగా పశువులను రక్షించే మెడిసిన్. ఏ రోగం ఉన్నా దీనికి మంచి సొల్యూషన్. ఆవులకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఎలాంటి ఇబ్బంది సైడ్ ఎఫెక్ట్ ఉండవు. మంచి పాలు ఇస్తాయి, మంచి దిగుబడి, పాల దిగుబడి ఉంటుంది, గ్రోత్ ఉంటుంది, పొదుగు వాపు ఉండదు, ఆవులు కండిషన్ ఉంటాయి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మీరు ఒకవారు వాడి చూసినాక మీకు 15 days 30 daysలో మీకు క్లియర్గా పడుతుంది. రైతులు ప్రతి ఒక్కరు ఇది వాడి అడ్డమైన ఖర్చులు పెట్టుకోకుండా, అడవులో మెడిసిన్, ఇంగ్లీష్ మెడిసిన్ వాడకుండా ఇది ఖచ్చితంగా మీరు వాడి చూడండి, రిజల్ట్ మీకు ఆటోమేటిక్గా మీకే అర్థమైపోతుంది.
ఇది వాడినప్పుడు మంచి.
హెర్బల్ ప్రోడక్ట్ మంచిగా పనిచేస్తుంది. నేను వాడి చూసినందుకే మీకు చెప్తున్నా.
మొత్తం టాక్సిక్ ప్రాబ్లం అవుతుంది, లివర్ డ్యామేజ్ అవుతుంది. అంత లివర్ మళ్ళీ రిఫ్రెష్ కావాలంటే డాక్టర్ పశురక్షకు వాడుకోవాలి, ఇది ఒక్కటే మార్గం.
Pashurakshak liquid feed supplement product గురించి మరింత సమాచారం కావాలన్నా, ఈ ప్రోడక్ట్ లభ్యత గురించి తెలుసుకోవాలన్నా కానీ నేను డిస్ప్లేలో చూపెడుతున్న ఫోన్ నెంబర్కు కాల్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.